నన్ను చంపాలనుకుని నువ్వు ఆ చీరకి స్ప్రే చేశావని నాకు తెలుసు అని బాగి చెప్తూ ఉంటే, ఏయ్ నేను నిన్ను చంపాలనుకోవడం ఏంటి అని మనోహరి బుకాయిస్తూ ఉంటుంది. చూడు, ఇంకా సేపట్లో సైన్సే దాన్ని ప్రూవ్ చేస్తుంది కదా. రాథోడ్ ఆ చీరని ఫింగర్ ప్రింట్స్ని తీసుకొని ల్యాబ్కి వెళ్తున్నాడు. సైన్స్ ప్రూవ్ చేసిన తర్వాత ఫింగర్ ప్రింట్స్తో సహా నువ్వు దొరికిపోతావు. ఆ శారీపై నీ ఫింగర్ ప్రింట్స్ మొత్తం కూడా ప్రూఫ్స్తో సహా వచ్చేస్తాయి. అప్పుడు ఆయనకి నిజం తెలిసిపోతుంది. నిజం తెలిసిన మరుక్షణం ఒక్కసారి నీ పరిస్థితి ఎలా ఉంటుందో ఆలోచించుకో. అసలే ఈ మధ్య ఆయనకి నా మీద ప్రేమ బాగా పెరిగిపోతుంది. పైగా నేను కడుపుతో ఉన్నాను. కడుపుతో ఉన్న భార్య కోసం భర్త ఏమైనా చేస్తాడు. ఆయనకి నిజం తెలిసి గన్లో బుల్లెట్ బుల్లెట్ బయటికి తీయకముందే నువ్వు తట్టబుట్ట సర్దుకొని ఇక్కడ నుండి వెళ్ళిపోతే బాగుంటుంది మనోహరి, జాగ్రత్త అని బాగి వార్నింగ్ ఇచ్చి వెళ్తుంది. బాగి వెళ్ళగానే ఇదంతా వినిన చెంబ మనోహరి దగ్గరికి వచ్చి, తను నిన్ను హెచ్చరించి వెళ్ళడం లేదు మనోహరి, ఆ రాథోడు ఇంటికి తిరిగి రాకముందే నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపో, నువ్వు ప్రాణాలు కాపాడుకో అని చెంబ హెచ్చరిస్తూ ఉంటుంది. చూడు, అంతవరకు వస్తే ఏం చేయాలో నాకు తెలుసు అని మనోహరి అంటే, ప్రతిసారి కూడా ఈ మొండితనం అసలు పనికిరాదు మనోహరి, నేను చెప్పాల్సిందైతే నేను చెప్పేశాను, ప్రాణాలు పోగొట్టుకుంటానంటే నేనేం చేసేది చెప్పు అని చెంబ అంటూ ఉంటుంది. తర్వాత రాథోడ్ ల్యాబ్కి వెళ్ళి, సతీష్ గారు ఈ సార్ ఇదిగో ఈ శారీని పంపించారు, దీని మీద ఏమైనా కెమికల్స్ స్ప్రే చేశారేమో తెలుసుకొని చెప్పండి అని ఇవ్వడంతో అలాగే అని అతను శారీని చెక్ చేస్తూ ఉంటాడు. ఇక రాథోడ్ దగ్గర ఫింగర్ ప్రింట్స్ పేపర్స్ అలానే ఉంటాయి, శారీ మాత్రమే ఇచ్చి ఉంటాడు. లాభం లేదు మనోహరి, నువ్వు వెళ్ళిపోతే బాగుంటుందంటే ఇక్కడే ఇలా తిరుగుతున్నావేంటి, పోనీ రణవీర్ని హెల్ప్ చేయమని అడుగు అని చెంబా చెప్తూ ఉంటుంది. రణవీర్ ఏం చేస్తాడు అని మనోహరి అంటుంది. ఏమో ఫోన్ చేస్తే కదా తెలిసేది, ఏదో ఒక విధంగా సహాయం చేస్తాడు అని చెంబా చెప్పడంతో సరే ఫోన్ చేయి అని మనోహరి అంటుంది. ఆ చెప్పు చెంబా, ఏంటి అక్కడ సంగతులు అని రణవీర్ అడగడంతో, ఏముంది ఇక్కడ మనోహరి చిక్కుల్లో పడిపోయింది అని చెంబా చెప్తుంది. ఏంటి అది నాకెప్పుడో తెలుసు, ఆ తలతిక్క మనోహరి ఏవో తిక్క పనులు చేస్తుంది, దొరికిపోతూ ఉంటుంది, అవన్నీ తనకే రివర్స్ అవుతూ ఉంటాయి. అయినా మిలిటరీ వాళ్ళతో పెట్టుకుంటే జరిగేది ఇదే. నేను చావు వరకు వెళ్ళి తెలుసుకున్నాను కదా, అందుకే నేను అమర్తో అస్సలు పెట్టుకోదలుచుకోలేదు. ఆ మనోహరి కూడా చెప్పు అసలు పెట్టుకోవద్దని చెప్తూ ఉంటే వింటుందా, అస్సలు లేదు కదా అని రణవీర్ అంటూ ఉంటాడు. ఇప్పుడు పెద్ద చిక్కే వచ్చి పడింది రణవీర్. బాగీని చంపడానికి ఏదో రసాయనం చీరపై స్ప్రే చేసింది, అది కాస్త దొరికిపోయింది. ఇప్పుడు ల్యాబ్కి టెస్ట్కి పంపించారు. ఎంతైనా మనోహరి నీ భార్య కదా, ఏదో ఒకటి చేసి కాపాడు అని చెంబ అంటూ ఉంటే, ఏంటి తను నా భార్యనా, నాకు అసలు ఆ ఫీలింగే లేదు, అయినా కూడా తను బెస్ట్ ఫ్రెండ్ అని కూడా చూడదు, ప్రాణాలు తీసి చంపేస్తూ ఉంటుంది. నేనైతే ఎటువంటి హెల్ప్ చేయలేను, అయినా కూడా నువ్వు పక్కనే ఉన్నావనుకో నీ ప్రాణాలు కూడా తీసేస్తుంది. అయినా మనోహరి ఏది గొంతు దాకా తెచ్చుకోదు, ఒకవేళ గొంతు వరకు వచ్చింది అనుకో పక్కన వాళ్ళను తోసేసి తాను సేవ్ అయిపోయి తప్పించుకుంటూ ఉంటుంది. కాబట్టి నువ్వు అక్కడ ఉండకు, నేను నీకు కోల్కతాకి ఫ్లైట్ టికెట్స్ బుక్ చేస్తాను, వచ్చేసే చంబా, లేకుంటే నువ్వు కూడా తన పక్కన ఉంటే ఖచ్చితంగా ప్రాణాలు కోల్పోతావు అని రణవీర్ చెప్పడంతో, అంతేనా రణవీర్, అయినా మనోహర్ని వదిలేసి నేను ఎలా వస్తాను, నువ్వైతే సహాయం చేయవా అని చంబా అడుగుతూ ఉంటుంది. చెప్పాను కదా, మిలిటరీ వాడితో నేను అస్సలు పెట్టుకోను, నేను అస్సలు చేయలేను అని రణవీర్ ఫోన్ పెట్టేస్తాడు. ల్యాబ్ అతను చీరని చెక్ చేసి రాథోడ్ దగ్గరికి వచ్చి, రాథోడ్ గారు, ఆ చీరపై చాలా ప్రమాదకరమైన రసాయనం ఉంది, మంటల్ని ఆకర్షిస్తుంది, అలాంటిది కేవలం ల్యాబ్లలో మాత్రమే దొరుకుతుంది. అసలు ఆ రసాయనం ఎక్కడి నుండి వచ్చింది, ఎవరు తీసుకువచ్చారో దాని గురించి సార్ని డీటెయిల్స్ అడిగి తెలుసుకోండి, అదైతే చాలా ప్రమాదకరం అని చెప్పి వెళ్తాడు. అలాగే ఇప్పుడే ఫోన్ చేస్తాను అని రాథోడ్ అమర్కి ఫోన్ చేస్తూ ఉంటాడు. అమర్ ఫోన్ రింగ్ అవుతూ ఉండడంతో ఆ మనోహరి చెంబ అమర్ని గమనిస్తూ ఉంటారు. ఏం మాట్లాడతారా అని చాటుగా వింటూ ఉంటారు. బాగి కూడా అక్కడికి వస్తుంది. చెప్పు రాథోడ్ అని అమర్ అనగానే, సార్ మిస్సమ్మ శారీకి అంటుకున్న రసాయనాలు చాలా ప్రమాదకరమంట, అవి దూరం నుండి కూడా మంటల్ని ఆకర్షిస్తాయంట, పెట్రోల్ డీజిల్ కన్నా చాలా ప్రమాదకరమంట. సమయానికి మీరు మిస్సమ్మని కాపాడారు కాబట్టి సరిపోయింది సార్, లేకుంటే మిస్సమ్మ మాడి మసైపోయేది అని రాథోడ్ అంటే, రాథోడ్ ఫింగర్ ప్రింట్స్ ఇచ్చావా అని అమర్ అంటాడు. ఇంకా లేదు సార్ అని రాథోడ్ చెప్పడంతో, ఇంకా ఇవ్వకుండా ఏం చేస్తున్నావు రాథోడ్, ఆ శారీపై ఆ కెమికల్ స్ప్రే చేసింది ఎవరో నాకు వెంటనే తెలియాలి, అప్పుడు నేను వాళ్ళ సంగతి చెప్తాను, నువ్వు వెంటనే ఇవ్వు రాథోడ్ అని అమర్ చెప్పడంతో, ఇప్పుడే ఇచ్చేసి నేను తర్వాత మీకు కాల్ చేస్తాను సార్ అని రాథోడ్ అంటూ ఉంటాడు. దాంతో మనోహరి మళ్ళీ గదిలోకి వెళ్ళి చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. సతీష్ గారు, ఇవిగోండి, ఇవి ఇంట్లో ఉన్న వాళ్ళందరి ఫింగర్ ప్రింట్స్, శారీపై ఫింగర్ ప్రింట్స్ ఇందులో ఉన్న ఫింగర్ ప్రింట్స్తో ఏమైనా మ్యాచ్ అవుతాయేమో చెక్ చేసి చెప్పండి అని రాథోడ్ చెప్పడంతో, సరేనండి ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది, వెయిట్ చేయండి అని సతీష్ చెప్పడంతో అలాగే అని రాథోడ్ వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇక మళ్ళీ బాగి ఫోన్ విని గదిలోకి వెళ్ళి ఆరు ఫోటోని చూసుకుంటూ బాధపడుతూ ఉంటుంది. అక్క, ఆ మనోహరి నీ నిండు నూరేళ్ల జీవితాన్ని నాశనం చేసేసి నిన్ను చంపేసిందక్క. నీకు జరిగిన అన్యాయానికి కాసేపట్లో న్యాయం జరగబోతుందక్క. నేను నోటితో చెప్పలేనిది ఇప్పుడు ఆధారాలతో సహా మనోహరి దొరికిపోతుంది. మనోహరికి శిక్ష పడుతుందక్క, శిక్ష పడుతుంది, దొరికిపోతుంది అని బాగి సంతోషంగా చెప్తూ ఉంటుంది. మనోహరి ఇక్కడే ఉంటే చచ్చిపోతావు మనోహరి, నీతో పాటు ఉంటే నేను కూడా చచ్చిపోతాను. అమరేంద్ర అస్సలు వదిలిపెట్టడు, ఉండు బ్యాగ్ సర్దుతాను, ఇద్దరం కలిసి వెళ్ళిపోదాం అని చెంబ బ్యాగ్ సర్దుతూ ఉంటుంది. ఇక సూట్ కేసు తీసుకువచ్చి రా మనోహరి వెళ్ళిపోదామని చేయి పట్టుకుని గది బయటికి తీసుకువస్తూ ఉంటుంది. అమరేంద్ర హాల్లోనే ఉన్నాడు. ఇప్పుడు మనం గుమ్మం దగ్గర నుండి బయటికి ఎలా వెళ్తాం మనోహరి, పైకి వెళ్తే బయట నుండి వెళ్ళొచ్చు, ఏదైనా దారి చూసుకుందాం అని మనోహరిని చేయి పట్టుకొని సూట్ కేసు పట్టుకొని పైకి వెళ్ళి తీసుకువెళ్తూ ఉంటుంది. రాథోడ్ ఫోన్ కాల్ కోసం బాగి అమర్ ఇద్దరు ఎదురు చూస్తూ ఉంటారు. సరిగ్గా అప్పుడే రాథోడ్ దగ్గర నుండి మళ్ళీ ఫోన్ మోస్తూ ఉంటుంది. మనోహరి టెర్రస్లో నిలబడి చాలా టెన్షన్ పడుతూ వింటూ ఉంటుంది. బాగి అమర్ దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. చెప్పు రాథోడ్ అని అమర్ అడగడంతో రాథోడ్ ఫోన్లో ఏదో చెప్తూ ఉంటాడు. దాంతో అమర్ చాలా షాకింగ్గా వాట్ అని అడుగుతూ మనోహరి గది వైపు చూస్తూ ఉంటే మనోహరి గది కాస్త కొంచెం డోర్ ఓపెన్ చేసి లోపల ఎవరూ కనిపిస్తూ ఉండడంతో నేను చూసుకుంటానులే రాథోడ్ అని అమర్ చెప్తాడు. అయితే రాథోడ్ ల్యాబ్లో కాకుండా ల్యాబ్ బయటకి వచ్చి ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. ఇక చెంబా మనోహరి టెర్రస్ దగ్గరికి వచ్చి మనోహరి వచ్చేసేయ్, అమర్కి మొత్తం నిజం తెలిసిపోయినట్లుంది అని చెంబా అంటూ ఉంటే my God, అమర్కి నిజం తెలిసిపోయింది, చా ఏంటి ఇలా జరిగింది అని మనోహరి తల పట్టుకుంటూ ఉంటుంది. రా మనోహరి రా అంటూ చెంబా అయితే చీరని బాల్కనీలో నుండి కట్టేసి పారిపోవడానికి రెడీ చేస్తూ ఉంటుంది. ఇక అమర్ మనోహరి గది వైపు చాలా కోపంగా చూస్తూ వెళ్తూ ఉండడంతో ఆయనకి మనోహరి గురించి మొత్తం నిజం తెలిసిపోయినట్లు ఉంది, అందుకే ఆయన అంత కోపంగా వెళ్తున్నాడు, ఇదే కదా నాకు కూడా కావాలి అని బాగి చాలా సంతోషపడుతూ ఉంటుంది. చెంబ చీరని పైనుండి కిందకి వేలాడదీసేసి సూట్ కేసుని కింద వేసేస్తుంది. తర్వాత చెంబ ఆ చీరను పట్టుకొని కిందకి దిగుతుంది. మనోహరి నువ్వు కూడా వచ్చేసేయ్ మనోహరి, రా మనోహరి, మళ్ళీ అమరేంద్ర వచ్చేస్తాడు మనోహరి అని చెంబ కింద నుండి పిలుస్తూ ఉంటే సరే వచ్చేస్తాను అని మనోహరి దిగడానికి ట్రై చేస్తూ ఉంటుంది. సరిగ్గా అప్పుడే అమర్ చాలా కోపంగా డోర్ ఓపెన్ చేసుకుని అక్కడికి వస్తూ ఉంటే అమర్ వెనకాలే బాగి కూడా వస్తూ ఉంటుంది. అలా అమర్ని చూసేసి మనోహరి మెల్లగా ఆ చీర మొత్తం కూడా కనిపించకుండా నిలబడి ఉంటుంది. ఇక అమర్ బాగి చాలా కోపంగా మనోహరి వైపు చూస్తూ ఉంటారు. మనోహరి టెన్షన్ పడుతూ చెమటలు కక్కుతూ ఉంటుంది. అయ్యయ్యో ఏంటి మనోహరి దిగకుండా ఇంకా అక్కడే ఏం చేస్తుంది, కొంపతీసి అమరేంద్ర వచ్చేసాడా ఏంటి అని చెంబ అనుకుంటూ టెన్షన్ పడుతూ ఉంటుంది.